మాట్లాడిన వ్యాఖ్యలు వినండి, దాని తర్వాత మనం ప్రెస్ మీట్ స్టార్ట్ చేద్దాం.
ఇంకోటి బండి ఉన్నదా? బస్ స్టాండ్ ఉంటుంది, బస్ స్టాండ్ పక్కకు ఉంటుంది. బండి ఉన్నట్టు సరే, ఏదైనా ఉంటే తీసుకురా. సరే సరే, వెళ్తే వెళ్తా.
షేర్వాణి వేసిండు, నెత్తికి మొహమ్మద్ అలీ జిన్నా లెక్క టోపీ పెట్టిండు. టోపీ పెట్టి ఈ రాష్ట్రంలో Citizenship Amendment Act, National Register of Citizenship అమలు చేయము అని అధికారికంగా చెప్తున్నా అని ఈ మంత్రివర్యులు అన్నారు. ఈయన నిన్న మొన్నటి దాకా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు.
ఎందుకు కష్టపడుతున్నావు?
పార్లమెంట్లో పాస్ అయిన చట్టం దేశవ్యాప్తంగా అమలు చేయాల్సిన పని బాధ్యత ఈయన మీద ఉన్నది. రాగద్వేషాలకు లొంగకుండా తమ బాధ్యత నిర్వర్తిస్తానని ఈయన రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన మంత్రి. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ దేశంలో అమలు అవుతున్నది, ఈ రాష్ట్రంలో అమలు చెయ్యము అని చెప్పడానికి ఈయన ఎవడు? ఈయన నేను ఈ జిల్లాలో నేను ఇంప్లిమెంట్ చెయ్య అంటే నడుస్తుందా? ఈయనకి తెలవక కాదు, ఈయనకి తెలవక కాదు, ఇది మత విద్వేషాలు రగుల్చడానికి ముస్లిం ఓట్ల ఓట్ల కోసం పాకులాట అంటారు దీన్ని. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే ఏంది? ఈ కాంగ్రెస్ వాళ్ళే, వీళ్ళ తాత నెహ్రూ పెట్టిందే అది యాక్ట్. పార్టీషన్ టైంలో పాకిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ చుట్టుపక్కల దేశాల నుంచి హిందువులు అక్కడ ఇబ్బందులకు గురైతే, మత ప్రాతిపదికన ఇబ్బందులకు గురైతే గురైతే వాళ్ళని భారతదేశం యొక్క పౌరసత్వం ఇవ్వాలని వీళ్ళు వీళ్ళు పెట్టిందే ఈ కాంగ్రెస్ పార్టీ. ఇంప్లిమెంట్ చేయలే డెబ్బై ఏళ్ళ నుంచి. కోట్లాది మంది హిందువులు ఈ దేశంలో రెఫ్యూజీస్గానే ఉంటున్నారు. అటువంటి హిందువులకి పౌరసత్వం ఇస్తుంటే ఈయనకి ఏంది నొప్పి? ముస్లింకి సంబంధమే లేదు, భారతీయుడైన ముస్లింకి సంబంధమే లేదు. ఈయన ఏం చేయదలుచుకున్నాడు తెలంగాణని? ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేట ఆయన ఏం చేయదలుచుకున్నాడు తెలంగాణని? రోహింగ్యాలకు అడ్డా చేయదలుచుకున్నాడా? బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఇల్లీగల్గా వచ్చిన బంగ్లాదేశీలకి అడ్డా చేయదలుచుకున్నాడా? ఈయన ఏషం చూడండి, ఇంత పెద్ద గడ్డం పెంచుకున్నాడు, మీద జిన్నా టోపీ పెట్టిండు, షేర్వాణి కట్టుకున్నాడు. ఈయన ముల్లా అనుకుంటున్నా ఏంది? ఈయన ఏమనుకుంటున్నాడు ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి? ఇది దేశద్రోహ చర్య. కాశ్మీర్లో మొన్నటిదాకా ఏ రాష్ట్రం కూడా పార్లమెంట్లో పాస్ అయిన చట్టము మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చెయ్యము అన్న రైటు ఏ రాష్ట్రం కూడా లేదు. అది కాశ్మీర్కు ఉండే ఆర్టికల్ మూడు వందల డెబ్బై తోటి. ఈయనేమన్నా కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం వరకు ఉన్నట్టు ఈయన ఆర్టికల్ సెవెన్ ఎయిట్ సిక్స్ తెద్దామనుకుంటున్నా ఇక్కడ తెలంగాణలో. ఏం చేయదలుచుకున్నాడు ఈయన తెలంగాణని?
సంక్షోభం చేయదల్ తేదలుచుకున్నాడు ఆయన. భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నాడు ఈయన. ఈయన ఏ కెపాసిటీలో మాట్లాడిండు? అధికారికంగా చెప్తున్నా నేను, మీడియా మిత్రులు వినండి అని షేర్వాన్ వేసుకొని, నెత్తి మీద టోపీ పెట్టుకొని, ఇంత పెద్ద గడ్డం పెంచుకొని పూనకం వచ్చినట్టు రోహింగ్యాలకు అడ్డా చేస్తావా తెలంగాణని? బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిన ముస్లింలకి అడ్డా చేస్తావా తెలంగాణని? ఇప్పటికే కేసీఆర్ బోధన్ని రోహింగ్యాలకు అడ్డా చేసిండు, దొంగ పాస్పోర్ట్లు ఇచ్చిండు. మీ జీవన్ రెడ్డి ఇక్కడ క్యాండిడేటు జగిత్యాలని పిఎఫ్ఐ అడ్డా చేసిండు. ఈయన రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నాడు? ఈయన హోమ్ మినిస్టర్ కాదు, ఇలా హోమ్ మినిస్టర్ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్గా సిఏఏ ఎన్ఆర్సీని అధికారికంగా మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేయము, అధికారికంగా చెప్తున్నా అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యల మీద రేవంత్ రెడ్డి స్పందించాలి. రేవంత్ స్పందించాలి. ఆయన హో హోమ్ కూడా ఆయన దగ్గరనే ఉందా? ఆయన దగ్గరనే ఉంది కాబట్టి ఆయననే స్పందించాలి. నల్గొండ ప్రజలు కాంగ్రెస్కి బుద్ధి చెప్తే కానీ వీళ్ళు బాగుపడరు, మనం బాగుపడనీయరు. ఇలా నల్గొండ ఖమ్మంలో సీట్లు చూసుకొని ఎగురుతూ ఉంటుంది. అక్కడ ప్రజలు నిజంగా మీరు భారతదేశం యొక్క భవిష్యత్తు మంచిగా ఉండాలని కోరుకుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీని ఓడించండి. బీజేపీ అభ్యర్థులు అన్ని చోట్ల బాగున్నారు, నరేంద్ర మోడీని చూసి ఓటేయండి. మీ భవిష్యత్ భవిష్యత్తు తరాల కోసం ఓటేయండి. రాజ్యాంగ సంక్షోభం తెచ్చే విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడితే అది ఎట్లా నివారించాలనో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో సర్దార్ పటేల్కి తెలుసు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అమిత్ షా కూడా తెలుసు. Uttam Kumar Reddy, just get out of the cabinet. You are an unfit fellow to remain in this cabinet. तू कौन है भाई? सीएए को इंप्लीमेंट नहीं करते बोलने के लिए तो है कौन? Who the hell are you?
C A A ये देश में आज इंप्लीमेंट हो रहा हो रहा है, वो यहाँ का लॉ है। तुम्हारे को इंप्लीमेंट नहीं करना है, तुम रिजाइन करके घर को जाओ। You cannot continue to be a minister in this government. Revanth has to has to clarify. Uttam Kumar Reddy is saying, I am making an official statement on behalf of the government N R C.
मेरे जाने में तो फिर मेरे
Such fellows should be thrown out of the cabinet. Revanth has to come out, clarify what is his stand on C A A, what is government stand.
सही सही
There is a limit for minority appeasement. He's grown such a big beard, he's wearing Jinnah cap, he's wearing Sherwani, and he's losing control on his mind. ये देशद्रोह है। You are acting against the Constitution of India and you are a responsible minister in Telangana government. Revanth has to kick you out from the cabinet. You want to make Telangana adda for Rohingyas? You want to make Telangana adda for illegal Bangladeshi immigrants? Mad for Muslim
call వస్తున్నారు.
voters.
కిరాజా పక్కకు.
They are losing control. People of Nalgonda should teach this party a lesson. ये तेलंगाना में क्या तेलंगाना भारत देश के बाहर है सोच रहे हैं क्या? या दो हज़ार उन्नीस तक जैसे कश्मीर में आर्टिकल तीन सौ सत्तर था, वैसा आर्टिकल सात सौ छियासी इंप्लीमेंट करना चाह रहे हैं क्या यहाँ पे? रेवंत रेड्डी जवाब दो तुरंत इस पे clarification. Home minister, who is the chief minister of this state and also the president of Congress party, has to clarify, because Uttam Kumar Reddy is, he has mentioned categorically that he is making an official statement on behalf of the government of Telangana.
दाढ़ी बढ़ाने से सेक्युलर नहीं बनता उत्तम, दाढ़ी ज्यादा बढ़ाने से सेक्युलर नहीं बनते। ये देश में कोई सेक्युलर पार्टी है, भारतीय जनता पार्टी है, एक ही सेक्युलर पार्टी है। ये कांग्रेस पार्टी किसका पार्टी है, क्या काय के लिए पॉलिटिक्स कर रहा है, दे, देश जानता है। आज नलगंड नलगोंडा के लोग ये पार्टी को सबक सिखाना कांग्रेस पार्टी। बांग्लादेशी मुस्लिम को यहां पर पनाह देना, रोहिंग्या को यहां पे पनाह देना कैसा सेक्युलर होता? आप सेक्युलर है तो हिंदू, सिख, बौद्ध, जैन, पारसी और क्रिश्चियन जो पाकिस्तान में कम्युनल इंटरफियरेंस से भागकर इधर आके रिफ्यूज बन के रह रहे हैं कई दशकों से, उनको यहां पर सिटीजनशिप देना कैसा सेक्युलर नहीं होता?
మేడం
तुम क्या करना चाह रहे तेलंगाना को? Is he has something like Article three seventy, something like Article seven eighty-six to be implemented in up his head. This is very dangerous. Such people should be seriously thrown out of political system from this country. They should be thrown out from any kind of politics in this country. दाढ़ी बढ़ा लिए, इतना बढ़ा लिए, इतना बड़ा टोपी पहन लिए, शेरवानी पहन लिए, न जाने क्या क्या करे। बकने के लिए भी लिमिट रहना। इसका क्लैरिफिकेशन सिर्फ Chief Minister, who is the Home Minister of this Telangana state, he can only give clarification on the remarks made by his cabinet colleague, senior cabinet.
ఏమైనా కంప్లైంట్ చేస్తుందా దీని మీద?
రాజ్యాంగం వ్యతిరేకంగా పోతుంటే కంప్లైంట్ ఎందుకు కాదు? హండ్రెడ్ పర్సెంట్ కంప్లైంట్ అయ్యి
చలి నీళ్ళను
He should be kicked out. And he claims to be Indian Air Force pilot, ex Indian Air Force pilot. Indian Air Force पे दबा है इन्होंने. Is a disgrace on Indian Air Force.
ఆ పక్క సందులో లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అదే సందులో
చెప్పుకుంటా తిరుగుతాడు నేను ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైలట్ అని.
అదే సందులో
అందుకేనా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైలట్లు యుద్ధాలు చేసుకుంటూ చనిపోయింది.
స్ట్రైట్ బ్లాక్.
ऐसे देशद्रोहियों के लिए वो लोग शहीद हुए क्या? For Indian society since seventy five years. They are the reason for Hindus to be raped, murdered in Pakistan and Bangladesh. Please ask relevant questions. Let us not.
రాష్ట్రాలు కొన్ని బిల్లులు ఆపుతాయి కదా సార్ మామూలుగా పార్లమెంట్లో పాస్ అయినా కూడా ఆయుష్మాన్ భారత్ కొన్ని అమలు చేయలే కదా మన దగ్గర.
అది అది స్కీమ్స్ అవి. ఇక్కడ ఆరోగ్యశ్రీ ఉంది, అది joint venture scheme, state government. అది రాజ్యాంగం. Citizenship Amendment Act is part of constitution today. ఒక మంత్రి వచ్చి నా జిల్లాలో అసెంబ్లీలో పాస్ అయిన ఆ హక్కు కేవలం కశ్మీర్కి August fifth two thousand nineteen వరకు ఉండే. ఓకే.